లెంటులోను ఐదవ వారము ఇరవై తొమ్మిదవ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే renewal అండ్ resurrection, తిరిగి పునరుద్ధరించబడడం, మనము కొత్తగా మార్చబడడం. దేవుని వాక్యాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుదాం. Second Corinthians chapter five verse seventeen. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. In Christ we are made new. మనము క్రీస్తుని బట్టి నూతనపరచబడ్డ వారము, మనము నూతనమైన వారమని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లెంట్లో ఉన్న మనము ఇక గతాన్ని మనం గుర్తు చేసుకోకూడదు, గతాన్ని మనం పట్టుకొని ఏలబడకూడదు. ఎందుకనంటే కాగా ఎవడైనను క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును నూతనమైనవి అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి మనము నూతన సృష్టి, ఇంకా అన్నీ గతించే ఆయన మనతో ఉన్నప్పుడు మనము క్రొత్త వారము. మన జీవితంలో సమస్తమును నూతనముగా, క్రొత్తగా, ఉన్నతంగా, అద్భుతంగా నీ జీవితంలో ఇక నుంచి ప్రతిరోజు ఉంటుంది. ఎందుకో తెలుసా? క్రీస్తులో నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావు. కాబట్టి ఈ ఇరవై తొమ్మిదవ రోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నువ్వు చేయవలసింది తెలుసా? నేను దేవుని వలన నూతనంగా మార్చబడ్డాను, ఇప్పుడు నేను నాలో పాతది ఏదీ లేదు, సమస్తమును ప్రభు క్రొత్తగా మార్చారు అని నువ్వు నమ్మగలిగినప్పుడు నిజంగా ప్రభు నీ జీవితాన్ని ఉన్నతంగా నూతనంగా ప్రభు చేస్తారు. అటువంటి నూతనమైన స్థితి ప్రభు నీ బ్రతుకులో అనుగ్రహించును గాక. God bless you.